హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇవైతే మా ఇంట్లో చెట్టుకు కాసిన సపోటా కాయలండి. ఇంట్లో ఏ చెట్టు పెట్టుకున్నా మనకైతే బాగా యూజ్ అవుతాయండి. ఇదైతే మా ఇంట్లో సపోటా చెట్టు అండి. మేమైతే ఈ చెట్లు గ్రామ పంచాయతీలు వంచుతారు కదా, వాళ్ళు వంచినప్పుడు తీసుకొని అయితే పెట్టామండి. చాలా కాయలు అయితే కాసింది. ఇంకా చెట్టు పెద్దగా ఉండే అంతా తీసేసినాం. కొంచెం ఒక రెండు కొమ్మలు ఉంచుకున్నామండి. ఆ రెండు కొమ్మలకు కూడా మా ఇంట్లోకి సరిపడా కాయలు అయితే కాసినాయండి. చూడండి, ఒకే కొమ్మ కానీ ఇన్ని కాయలు ఉన్నాయండి. ఏదైనా మన ఇంట్లో చెట్టుకు కాసిన పండ్లు తింటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే వాటికి ఏ మందులు ఏవి లేకుండా పండబెట్టుకుంటాం. ఇదంతా చెట్టు అయితే ఇదంతా కొట్టేసినామండి. ఇటు ఒక్క దిక్కే ఒక రెండు కొమ్మలు ఉంచినాం. రోజు కోతులు అయితే మస్తు వచ్చి తింటూ ఉంటాయి. అవి మిగిలినవి మాకన్నట్టు ఏవో కొన్ని అట్లా మాకైతాయండి. అందరైతే మామూలుగా ముందే పండక ముందే తెంపి పండబెడతారు. కానీ నేను మాత్రం చెట్టు మీదనే పండినాకనే తెంపుతా అండి. అట్లా చెట్టు మీద పండినాక తెంపిన, చెట్టు మీద పండిన కాయలు తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇట్లా అనగానే పడతాయి. పండితే ఆ సౌండ్ తెలుస్తుందండి మనకు. చెట్టు మీద పండిన కాయలు ఆ సౌండ్ కొడితేనే తెలుస్తుంది. ఇంకా వాటిని అయితే మంచిగా కడిగి పొట్టు తీసి బబ్బులకి అయితే ఇస్తున్నానండి. ఇలా మా చెట్లను చూపిద్దామని అయితే మీకు వీడియో తీశానండి. ఏవైనా చెట్టు మీద పండిన పండ్లు చాలా రుచిగా ఉంటాయండి. మనం కొనుక్కునే పండ్లకు ఆ రుచి రాదు. అందుకే ఇంట్లో ప్లేస్ ఉంటే కొన్ని చెట్లు అయితే పెట్టుకోవాలండి. మేమైతే సపోటా చెట్టు, మామిడి చెట్టు, పనస చెట్టు ఇవి మూడైతే పెట్టామండి. ఈసారి మామిడికాయలు కూడా బాగానే కాసినాయండి. చెట్టు మీద పండిన పండ్లు కలరే వేరే ఉంటాయండి. వైట్గా వస్తుంది, ఇట్లా మంచి లేత కలర్ ఉంటుంది. మనం మామూలుగా పొడేసి పండబెడితేనేమో అంత అవి వేరే అవుతాయి. ఇక చెట్టు మీద పండినేమో మంచి కలర్గా ఉంటాయండి. ఓకే అండి, బాయ్.